Hi friends, ఈరోజు మనందరికీ అంటే ఆలోచింపజేసే ఒక కథ మీ ముందుకు తీసుకొస్తున్నాను. అనగనగా ఒక రాళ్ళు కొట్టుకునేవాడు ఒకడు అంటాడు. చాలా పేదవాడు. ఆ రాళ్ళు కొట్టుకుని ఆ వచ్చే కూలి డబ్బులతో ఇల్లు పోషిస్తూ ఉంటాడనమాట. అతను అలా సాగుతూ ఉంటుంది అతని జీవితం. అలా అనుకుంటే ఒకరోజు ఆ రాళ్ళు కొట్టగానే వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్న గుండ్రాయి ఒకటి కనపడుతుంది అనమాట. కొంచెం బాగుంటుంది, కొంచెం మెరుస్తూ ఉంటుంది. ఆ గుండ్రాయి చూస్తే సరే ఏదో బాగుంది అనిపించి, ఎన్నో రాళ్ళు మొక్కలు ఉంటాయి అక్కడ, ఆ గుండ్రాయి మటుకు బాగా అనిపించి ఇంటికి తీసుకొస్తాడు రాళ్ళు కొట్టుకునేవాడు. ఇంటికి తీసుకొచ్చేసరికి ఈ రాయి అలా అక్కడ అలా ఒక చిన్న కిటికీలో పెడితే వాళ్ళ భార్య చూసింది. ఏంటండి ఇది, ఈ రాయి ఏంటి, ఇది దీని గొడవ ఏంటి అని అడుగుతుంది. అదేమి లేదు, అక్కడ నేను రాళ్ళు కొట్టుకుంటుంటే అక్కడ ఒక ఈ రాయి కనపడింది, అది బాగుంది అనిపించి తీసుకొచ్చాను, సరదాగా గుండ్రంగా ఉంది, మెరుస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. అంటే మనం కూడా ఎప్పుడైనా ఈ సముద్రాల దగ్గరికి, నదుల దగ్గరికి వెళ్తే గులకరాళ్ళు అయినా ఉంటే ఏరుకొని సరదా పెట్టుకోవడం అనేది చాలా సరదాగా ఉంటుంది అందులో కూడా. అలాగే తీసుకొచ్చానని చెప్తాడు. ఏమంటే ఈ రాయ నేను ఆడుకుంటాను, కుంకుడుకాయలు కొట్టుకుంటూ ఉంటాను, కుంకుడు కుంకుడుకాయలు కొట్టుకోవడానికి నాకు సరైన రాయి లేదు, అలాగే ఇంట్లో మేకులు కొట్టాలని కూడా సరైన రాయి ఏం కనపట్టలేదు గోడకి, ఈ రాయి నేను ఉంచుకుంటాను, మీరు ఎక్కడ తీసుకెళ్ళకండి. అదే ఉంది, అక్కడ దొరికింది తెచ్చాను, నీకు ఏదైతే బంగారం ఏంటి వాడుకో, రాయికి ఏముంది దాని గురించి నాకు చెప్పాలా అన్నాడు. సరే ఆ మాట అయిపోయింది. తర్వాత ఆ రాయి అదే ఆ గూడులోనే పెట్టారు. అలా పెట్టిన తర్వాత పొద్దున్నే వాళ్ళ అబ్బాయి ఒక పదేళ్ళు ఉంటాయి, ఆ పదేళ్ళ అబ్బాయి వాడికి దొరికింది. అది దొరికేసరికి అదే పదేళ్ళ అబ్బాయి చూశాడు. అది అది చూస్తే వాడికి కూడా ఈ రాయి తీసుకోవాలనిపించింది, ఆ రాయితో ఆడుకోవాలనిపిస్తుంది. ఆ రాయితో ఆడుకోవాలనిపించేసరికి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇది ఏంటమ్మా ఎందుకు పెట్టారు ఇక్కడంటే, ఇది మీ నాన్న ఇచ్చాట, నిన్న ఎక్కడ రాళ్ళు కొడుతున్నప్పుడు కనపడిందట అని చెప్పింది. సరే అని చెప్పేసి ఆ రాయిని తీసుకుని నేను ఆడుకుంటాను. ఆడుకోరా బాబు, ఇదేంటి రాయే కదా, కావాల్సి మీ నాన్న చాలా తీసుకొస్తాడు ఇలాంటి రాళ్ళు, కొట్టేదే రాళ్ళు కొట్టేదే కదా, ఈ గుండ్రాయి తీసుకుని ఆడుకో అని చెప్పి తల్లి చెప్తే వాడు ఆనందపడి ఎగురుకుంటూ వాడు అలా వెళ్తూ ఈ నేల మీద ఒకటి రాయి వేయడం, రాయితో ఇంకో రాయి కొట్టడం, అలాంటి ఆటలు ఉంటాయి కదా, ఈ రాయితో కొడుతుంటే వీడికి కొంచెం గర్వంగా ఉంది, ఈ రాయి బాగుంది వీడి దగ్గరది. అలా ఆడుతుంటే అప్పుడే ఒక పీచు మిఠాయి అమ్ముకునే ఒక బండి వాడు అలా వెళ్తున్నాడు. అక్కడంతా పిల్లలు ఆడుకునేసరికి ఆ గంట కొట్టేసరికి పీచు మిఠాయి దగ్గరికి అందరూ నలుగురు చుట్టూ చుట్టూ ఆ పీచు మిఠాయి బండి చుట్టూ మూగుతారు. అప్పుడు వీడి చేతిలో ఈ రాయి ఉంది, వీడి డబ్బులు లేవు. అది చూసేసరికి ఎందుకో కానీ ఆ పీచు మిఠాయి అమ్ముకునేవాడికి కూడా, బాబు అది ఏంటి నీ చేతిలో రాయి ఉంది కదా గుండ్రాయి, నాకు నచ్చింది, నాకు ఇస్తే నీకు పీచు మిఠాయి ఇస్తాను అన్నాడు. వీడికి పీచు మిఠాయి తినాలని, ఈ రాయి ఉంది నాన్న కావాల్సి ఇంకో రాయి తెచ్చి పెడతాడని అమ్మ చెప్పింది కదా అని చెప్పి ఈ రాయిని కాస్త ఆ పీచు మిఠాయి అమ్ముకునే ఆ బండి వాడికి ఇస్తాడు. వాడు ఇంత పీచు మిఠాయి పెడతాడు, హ్యాపీగా తింటూ వాడు వెళ్ళిపోతాడు అనమాట. అలా వెళ్తూ ఉంటే ఆ పీచు మిఠాయి వాడు అక్కడ పేపర్లన్నీ పెట్టి ఆ పీచు మిఠాయి డబ్బా ఇది పెట్టి అక్కడ రాయల పైన పెట్టుకున్నాడు. ఆ రాయి చూస్తే ఎవరికైనా సరే ఒక చిన్న ఇది కలుగుతుంది అన్నమాట, బాగుంటుందండి. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక యువకుడు, అంటే ఏదో ఉద్యోగం అనుకుందాం, ఒక ఉద్యోగి అలా వెళుతూ పీచు మిఠాయి కొనుక్కునేవాడి దగ్గర చూసా, రాయి చూసా, అక్కడ ఆగాడు. పీచు మిఠాయి కొనుక్కోవాలని కాకపోయినా రాయి చూసాడు. ఏమయ్యా ఏంటి ఇది, నీ దగ్గర రాయి ఎలా వచ్చింది, ఈ రాయి కథ ఏంటంటే, ఎవడో పిల్లాడు ఏదో డబ్బులు ఏమిటి రాయి ఇచ్చాడు, వాడికి అంత మిఠాయి పెట్టాను, ఇది దీంట్లో ఏముంది అన్నాడు. సరే నాకు రాయి చూస్తే నాకు కూడా కావాలనిపిస్తుంది, ఆ రాయి నాకు ఇస్తావా, నీకు ఐదు రూపాయలు ఇస్తా అన్నాడు. ఇదేంటి మామూలుగా దొరికే గులకరాయికి ఐదు రూపాయలు ఏంటి అంటే, ఆ రోజుల్లో ఐదు రూపాయలు అంటే చాలా వాల్యూ అనమాట, రూపాయికి వాల్యూ ఉన్న రోజులు. ఆ వెంటనే తీసుకో, ఇదిగో దీనికి ఏముందని చెప్తే ఆ యువకుడు ఏం చేశాడంటే ఈ రాయి తీసుకుని ఒక ఐదు రూపాయలు జేబులో ఉంటే తీసి ఇచ్చేసాడు. అంటే తీసుకోవాలి, అది ఉంచుకోవాలని కోరిక కొద్దీ మాత్రమే వాడికి అలా అనిపించింది. తర్వాత అది కొన్నాళ్ళు ఉన్నాడు, ఈ రాయితో ఉపయోగం ఐదు రూపాయలు పెట్టాం, ఆ రోజు ఏదో భ్రమపడ్డాం, దీని మీద టెంప్ట్ అయ్యాం, ఇది ఏంటిది బంగారమా వజ్రమా ఏంటి అనిపించింది. సరే వాడి ఇంట్లో కొన్ని చెత్త వస్తువులు ఏమైనా ఉంటే ఇవన్నీ చెత్తవాడికి ఇచ్చేద్దాం, దాంతోపాటు ఈ రాయి కూడా చూపిద్దాం, అప్పుడు ఐదు రూపాయలు కిమ్మత్తు కట్టి తీసుకున్నాం అనవసరంగా, వాడు ఏదైనా మనకి ఐదు రూపాయలు ఇచ్చేస్తే మనకి బెనిఫిట్, దాన్ని బట్టి ఈ చెత్త వస్తువులు నా దగ్గర స్క్రాప్ ఉంటుంది కదా, ఆ స్క్రాప్ అమ్ముకునేవాడు షాప్కి ఈ రాయితో సహా తీసుకెళ్ళాడు వీడి ఈ యువకుడు. తీసుకెళ్ళేసరికి షాప్ వాడు చూసి వాడి దగ్గర మిగిలినటువంటి పాత వస్తువులు ఏమి ఉంటే అవన్నీ కలిపి ఆ చెత్త అమ్ముకునేవాడికి ఇచ్చేసాడు. ఇచ్చిన తర్వాత ఈ రాయి కూడా ఉంది, ఏమయ్యా ఇదిగో ఈ రాయి ఉంది, మరి ఈ రాయికైనా కడతావా అన్నట్టుగా అడుగుదాం అనుకున్నాడు. అడిగితే మరి వాడు బెట్టు చేస్తాడేమో అని చెప్పేసి చేతితో పట్టుకున్నాడు. పట్టేసరికి వాడు చెత్త వస్తువులను వెలుగుకొట్టి ఓ పది రూపాయలు ఇస్తాను ఏదో చెప్పాడు. చెప్తే ఈ రాయి చేతిలో ఉంది, ఇదేంటి మరి ఇది అమ్మడానికి తీసుకొచ్చి దేనికి అసలు ఇది ఏమిటి అన్నాడు. ఏముంది ఏదో గుండ్రాయి, ఇది ఏదో నా దగ్గర పడుంది అంతే అన్నాడు. సరే నాకు చూస్తుంటే దాని మీద దాని మీద మోజు కలుగుతుంది, నాకు ఈ రాయి ఇచ్చేస్తావా అన్నాడు. అబ్బో నేను ఐదు రూపాయలు పెట్టి కొన్నాను ఇది, నీకు ఎలా ఇస్తాను అంటాడు. అంటే అలా బెట్టు చేస్తే కానీ వాడు తీసుకోవడానికి ఉద్దేశం. పాత సామాన్ల ఇంటికి పది రూపాయలు అన్నాడు కదా, ఈ రాయి ఒక్కదానికి పది రూపాయలు ఇస్తాను, మొత్తం నీకు ఇరవై రూపాయలు ఇస్తాను, ఆ రాయి నాకు ఇవ్వు, నేను పేపర్లు ఎగిరిపోకుండా ఇక్కడ పెట్టుకుంటా, నాకు అది బాగుంది అనిపిస్తుంది అన్నాడు. అరే ఈ టెంప్టింగ్లో నాకు బాగుంది అనిపించే నేను కూడా తీసుకున్నాను కదా అనుకుని, సరే అయితే మరి నువ్వు అంటున్నావు కదా ఈ రాయిలో ఏముంది, నేను ఇలాగ అనుకున్నానంటే సరే ఇరవై రూపాయలు ఇచ్చాడు, రాయి కూడా వాడికి అప్పచెప్పేశాడు. ఆ తర్వాత ఆ స్క్రాప్ అమ్ముకునేవాడు ఆ చెత్త రాయిని అలాగే పెట్టుకుని చూసుకుని మురిసిపోయేది, అంటే గుండ్రంగా ఉంది ఆ రాయ అంటే. ప్రకృతిలో చాలా వస్తువులు మనకు చాలా టెంప్టింగ్గా ఉంటాయి, అది మన దగ్గర పెట్టేసుకుంటే బాగుండు, మన సొంతం చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటిది ఈ గులకరాయి, ఇది చూడాల్సి ఒక గులకరాయి అనుకున్నాడు వాడు కూడా. అలా పెట్టుకున్నాడు. వాడు టేబుల్ మీద పెట్టుకుని ఒక చిన్న పేపర్ లేదా అది ఎగిరిపోకుండా దాని మీద వెయిట్ కింద పేపర్ వెయిట్ అంటామే అలా పెట్టుకున్నాడు ఈ రాయిని. ఎవరు మన ఈ చెత్త అమ్ముకునేవాడు. అది చూస్తే మటుకు మళ్ళా అనిపించింది వాడికి, అలా అనవసరంగా నేను పది రూపాయలు ఇచ్చేసానా దీనికి, అసలు ఇది దీన్ని దీన్ని తీసుకెళ్ళి నేను ఎవరికి అంటే చెత్త వాళ్ళు ఏం చేస్తారంటే ఇది పాత వస్తువులు కొనుక్కుని మారు బేరానికి వేరే వాళ్ళకి అవన్నీ అమ్మేస్తూ ఉంటారు. ఈ రాయి ఏమో అమ్ముడవుతుంది, సరే ఏదో పడి ఉంటుంది, ఏదో పొరపాటు గ్రాపడి తీసుకుని పెట్టాం కదా అని చెప్పేసి వాడు అనుకున్నాడు. పది రూపాయలు పెట్టి విలువ విలువ మనమే కట్టాం కదా, ఎవరు మనకు అంటకట్టలే కదా, పది రూపాయలు విలువ మనమే కట్టుకున్నాం కదా అని చెప్పేసి ఆడ పెట్టుకున్నాడు. ఈలోగా ఈ మొత్తం బంగారు రత్నాలు వజ్రాలు అమ్మే వ్యాపారం ఒకడు ఉంటే ఏంటి వాడి దగ్గర ఒక దీవాన్గా ఒకడు పనిచేస్తాడు, వాడు అసిస్టెంట్గా. వాడు ఇక్కడికి వచ్చాడు.
వాడు ఇక్కడికి వచ్చాడు. వచ్చి ఇక్కడ ఈ వెయిట్ కింద పెట్టాడు కదా చెత్తవాడు, ఎందుకు వాడు ఎందుకు వచ్చాడు ఆ దీవాను, వాడి దగ్గర చెత్త ఏదో వీడికి అమ్ము అమ్ముదామని చెప్పేసి అమ్ముదామని చెప్పేసి వాడికి ఇలా చూసేసరికి ఇదేదో దేని బా బాగుంది, ఇదేదో ఈ రాయి ఏంటో అని చెప్పేసి వాడి చెత్త అంతా అమ్మేసి ఆ రాయిని వాడు ఏమి అడగలేదు. వాళ్ళ సేటు దగ్గరికి వెళ్ళి, సేటు ఇవాళ నేను ఒక చెత్త అమ్ముదామని వెళ్ళాను, పాత వస్తువులు ఏదో అమ్ముదామని వెళ్తే అక్కడ ఒక రాయి ఉంది, మరి వాడు ఎక్కడి నుంచి సేకరించాడో ఎవరు అమ్మితే వాడి దగ్గర వచ్చిందో తెలియదు కానీ ఆ చెత్తవాడి దగ్గర ఒక రాయి ఉంది, అది చాలా విలువైన రాయిలా అనిపిస్తుంది, ఆ దానికి విలువ నాకు కట్టలేను కాబట్టి మేము మీకు చెప్తాను ఈ మాట, అది ఏమిటో కూడా నాకు తెలియదు, ఇంత గుండ్రాయిలా ఉంది అని చెప్పి చెప్పాడు. చెప్తే వీడికి వెంటనే సేటుకి ఆశ్చర్యం వేసింది. ఏంటి నువ్వు అంతలా చెప్తావంటే ఏదో ఉండే ఉంటుంది, పదా వెళ్దాం అక్కడికి అన్నాడు. ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళారు. సేటును వాళ్ళ అసిస్టెంట్ అంటే దీవాన్ అంటాం కదా, ఆ సేటు అసిస్టెంట్ వెళ్ళారు. సేటుకి ఏంటంటే వజ్రాలు రతనాలు ఇవన్నీ కూడా దాని విలువ ఏంటో తెలుసు, జమాలజీ అంటాం కదా, ఆ జమాలజీ ఏదో తెలుసు వాడికి. రాళ్ళ రాళ్ళల్లో ఉన్న రతనాలు కనిపెట్టడం వాడికి వచ్చనమాట. అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చేసరికి దాన్ని చూశాడు. చూసిన తర్వాత ఏంటి ఈ రాయి ఏంటిది, మీకు చూడటానికి బాగుంది, నీకు ఎక్కడ దొరికింది అని ఏదో మామూలు ప్రశ్నలన్నీ అడిగాడు. అడిగితే ఏదో పది రూపాయలు ఎట్టు కొన్నానండి, పొద్దుపోక ఎవడో ఏదో అమ్మేసి అంటగట్టి వెళ్ళిపోయాడు అన్నాడు. సరే పది రూపాయలు ఎట్టు కొన్నావు కదా, నీకు వంద రూపాయలు ఇస్తాను అన్నాడు. దాన్ని నేను పరీక్షిస్తాను, అది దేని పనికి వస్తుందో చూద్దాము, నీకు వంద రూపాయలు నేను నీకు ఇస్తాను అని చెప్పాడు. సరే వీడికి ఆశ పుట్టింది, నాకు పది రెట్లు వంద రూపాయలు అనేసరికి వీడికి ఆశ పుట్టింది. ఆశ పుట్టి సరే వంద రూపాయలు ఇవ్వండి బాబు అని చెప్పేసి ఈ రాయి తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టాడు. ఈ సేటు తీసుకెళ్ళి వాడి దగ్గర ఉన్నట్టు ఏవో పరీక్ష యంత్రాలు ఉంటే వాటిని పరీక్ష చేస్తే అది మంచి డైమండ్ నెంబర్ వన్ జాతి రత్నం అని అర్థమైంది. అది అమ్మితే మామూలుగా కాదు, కోట్లల్లో వాడికి వస్తుంది అన్నమాట, కోట్లు అన్నమాట. ఈ కోట్లు వస్తుంది అని చెప్పేసి వీడి దగ్గర ఉంది ఏంటి చెత్తవాడి దగ్గర అనుకుని ఆ కోట్లకి కిమ్మత చేసుకుందామని దాన్ని మొత్తం కట్టి దాన్ని విలువ కట్టి దాన్ని ఎక్కడో నగరానికి తీసుకెళ్ళి అక్కడ ఆ కోట్లు విలువ కట్టుకుని ఆ కోటి రూపాయలు సంపాదించి తీసుకొచ్చాడు అనమాట. అంటే ఇప్పుడు ఈ కథలో మనకు అర్థమైంది ఏంటి, మామూలుగా అయితే ఆ రాళ్ళు కొట్టుకున్నాడు ఒక గులకరాయి చూస్తే అది మామూలు గులకరాయి, అంతరాలలో పనిచేసినా రా ఈ ఈ ఈ గుండ్రాయి యొక్క విలువ అతనికి తెలియదు. తీసుకొచ్చి ఇంట్లో పెడితే వాడు భార్య ఎంతవరకు ఆలోచించగలిగింది, ఇవి కుంకుడుకాయలు కొట్టుకోవడానికి ఉపయోగపడే ఒక రాయిగా మాత్రమే ఆలోచించింది. దా ఆవిడకి అంతవరకే తెలుసు దాని విలువ కట్టడం. పిల్లాడు ఏదో ఆడుకుందాం ఆడుకునే వస్తువు అనుకున్నాడు తప్పితే పిల్లవాడికి అంత విలువ తెలియలేదు. అక్కడ తర్వాత తీసుకున్న పీచు మిఠాయి వాడికి ఏంటి బాగుందనిపించే వాడికి విలువ తెలియక ఐదు రూపాయలు ఇంకోటి ఎవడికి ఇచ్చాడు. ఐదు రూపాయలు కొనుక్కున్నవాడు ఏం చేశాడు, పది రూపాయలకి చెత్త అమ్ముకునేవాడు ఎవడికో వాడికి ఇచ్చాడు. చెత్తవాడు ఏం చేశాడు, చెత్తవాడి దగ్గర ఈ యొక్క అసలు ఇంతకీ ఇన్ని జరిగాయి కదా అంటే రాయి ఒక ఫస్ట్ జీరో, ఆ తర్వాత కుంకుడుకాయలు కొట్టుకుంటే ఏదో ప్రయోజనం ఉంది, తర్వాత పిల్లాడికేమో రెండు రూపాయలు పీచు మిఠాయి దొరికింది, తర్వాత ఇంకోటి ఎవడికి ఐదు రూపాయలు అంటే ఆ రాయి విలువ ఐదు రూపాయలు పెరిగింది. తర్వాత ఆ చెత్త చెత్త తీసుకునేవాడికి ఏం చేశాడు, పది రూపాయలు విలువ కట్టాడు.
ఇక్కడి నుంచి చూస్తే ఈ రత్నాల వ్యాపారం ఏం చేశాడు, దానికి వంద రూపాయలు కట్టాడు. తీరా పోతే అదెంత కోట్లలో విలువ ఉంది, కోట్ల రూపాయలు చేసుకోండి, ఇదే వజ్రం అన్నాడు కూడా. అంటే ఏంటి, రాయి విలువేం మారలే, రాయి విలువ కట్టే వ్యక్తుల విషయంలో మారింది. రాయి విలువ తెలుసుకున్నవాడికి విలువ తెలిసింది, తెలియకపోతే అంతవరకు ఏదైనా ఒకటే. అంటే కథ బట్టి మనం తెలుసుకోవాల్సిన మన జీవితం కూడా అంతే. మానవుడు భగవంతుడు ఇచ్చిన భగవంతుడి సృష్టిలో ప్రతి మానవుడు ఒక వజ్రం అనమాట. కానీ వాడి విలువ వాడికి తెలియదు. ఫస్ట్ ఒకడు అనుకున్నట్టుగా వాడు జీరో అనుకుంటాడు, తర్వాత కాదు కదా పది రూపాయలు పెరిగింది నా విలువ అనుకుంటాడు. కానీ వీడి విలువ కోట్లలో ఉంటుంది అన్నమాట. అంటే డబ్బుతో పోలిస్తే ఆ విలువను కట్టేవాడు రావాలి. ఆ విలువ తెలుసుకోగలిగితే ప్రతి ఒక్కడు ఒక వజ్రమే, లేదంటే గుండ్రాయ. తన విలువ తను తెలుసుకున్నంత వరకు ఒక రాయ, ఒక బండరాయ, ఒక గుండ్రాయ, ఒక గులకరాయ. కానీ అది తెలిస్తే ఒక కోహినూరు వజ్రం అనమాట, కోట్ల రూపాయలు విలువ చేసే వజ్రం. కాబట్టి ఆ విలువ కట్టేవాడు రావాలి. అలాగే విలువ మన మీద ఎవడు కట్టేవాడు రాడు కదా. కాబట్టి మన విలువ మనం తెలుసుకోగలగాలి. మన విలువ ఎంత మనం తెలుసుకోకపోతే గుండ్రాయి అవుతుంది, తెలుసుకుంటే ఒక కోహినూరు వజ్రం అది గొప్పవాడు అనమాట. ఈ కథలో సారాంశం ఇంతకుముందు చెప్పినట్టుగా రాయి రాయే, గుండ్రాయే, కానీ దాని విలువ విషయంలో విలువ కూడా ఏం మార్చేసుకోలేదు. దానికి ఏం ప్రాణం ఉందో ఏంటి, అదేం మార్చుకుంటుంది? ఆ చూసే దృష్టి, ఆ విలువ కట్టే వ్యక్తి, దీన్ని బట్టే దేనికైనా విలువ విలువ అంటే విలువలు తెలుసుకోవాలన్నమాట. మనం తెలుసుకుంటే మన జీవితం కూడా, మనం కూడా చెప్తున్నాం కదా, భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే. ప్రతి మానవుడిలోనూ అద్భుతమైనటువంటి రహస్యాలు ఉంటాయి, అద్భుతమైన శక్తియుక్తులు ఉంటాయి. వాడు వాడు అద్భుతమైన విలువ కలిగి ఉంటాడు. వాడు తెలియకపోతే వాడు గులకరాయి అనుకుంటాడు. లేదా ఎవడ ఇంకోటి ఎవడు చేతిలో పీచుమిఠాయి వాడి చేతిలో పెడితే ఐదు రూపాయలు అయినట్టుగా ఇంకోటి ఎవడ దగ్గర ఉద్యోగం చేసుకుని ఇంకోటి వాడు మనకు విలువ కడితే మన విలువ కొంచెం పెరుగుతుంది. అదే ఒక వజ్రాల వ్యాపారి చేతికి వచ్చేసరికి అది విలువ, గుండ్రాయి యొక్క విలువ కోటి రూపాయలు ఎలా అయిందో మన జీవితం కూడా ఆ రకంగా మన విలువ మనం అంతే ఉంటుంది. రాయి మారదు. ఇంతకీ ఎన్నిసార్లు చెప్పినా రాయి విలువ ఏమి మారదు, రాయి ఎలా అవుతుంది. కానీ దాని విలువ ఆపాదించడంలో, ప్రతిపాదించడంలో దాని విలువ ఎక్కువ. కాబట్టి తెలుసుకుని మన విషయంలో మనం గుండ్రాయిలాగా గులకరాయిలాగా ఉండిపోకుండా మనం కోహినూరు వజ్రం, మనం వజ్రం, మన విలువ ఎవడో అంచనా వేయలేడు, మన విలువ అమూల్యం అనుకుంటూ ముందుకెళ్తే జీవితంలో మనకన్నా విలువైన వ్యక్తి ఎవడూ లేడు. అది తెలుసుకుని వెళ్తే మన జీవితం సార్థకత అయినట్టే. కాబట్టి మళ్ళీ మరో కథ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు.